బ్రహ్మ త్రిమూర్తులలో ఒకరు మరియు సృష్టికర్త. బ్రహ్మ విష్ణువు బొడ్డు నుండి పుట్టుకొచ్చిన కమలం నుండి ఆవిర్భవించాడు. కాబట్టి విష్ణుమూర్తిని కమలనాభుడు, పద్మనాభుడని మరియు బ్రహ్మను కమల సంభవుడని పిలుస్తారు. బ్రహ్మ 432 కోట్ల సంవత్సరాలు సృష్టిని కొనసాగిస్తాడు. ఈ కాలాన్ని కల్పం అంటారు. ఇది బ్రహ్మకు ఒక పగలుతో సమానం. కల్పం ముగిశాక ప్రళయం వచ్చి సృష్టి మొత్తం నాశనం అవుతుంది. అప్పుడు కల్పాంతం మొదలవుతుంది. కల్పాంతం 432 కోట్ల సంవత్సరాలు కొనసాగుతుంది. ఈ కాలం బ్రహ్మకు ఒక రాత్రితో సమానం. ఇలా ఒక కల్పం మరియు ఒక కల్పాంతం కలిస్తే బ్రహ్మకు ఒక రోజు. ఇలాంటి 360 రోజులు ఒక సంవత్సరం. ఇలాంటి 100 సంవత్సరాలు ముగిస్తే బ్రహ్మకు ఆయుష్ ముగుస్తుంది. మొదట బ్రహ్మకు 5 తలలు ఉండేవి. వాటిలో ఒక తల ఖండించబడింది. ఇంతకీ బ్రహ్మ తలను ఎవరు ఎందుకు ఖండించారు? బ్రహ్మ తన కుమార్తె అయిన సరస్వతీదేవిని వివాహం చేసుకున్నాడా? అసలు బ్రహ్మను ఎవరూ పూజించకపోవడానికి పురాణాలలో చెప్పిన కథ ఏంటి? చరిత్రకారులు గుర్తించిన అంశాలేంటి? వంటి విశేషాలను తెలుసుకోవడానికి వీడియోను పూర్తిగా చూడండి. సాధారణంగా బ్రహ్మ 4 చేతులు మరియు 4 తలలు కలిగి ఉంటాడు. మిగిలిన దేవతల మాదిరిగా ఎటువంటి ఆయుధం బ్రహ్మ ధరించడు. ఇందుకు కారణం బ్రహ్మ జ్ఞానానికి మరియు సృష్టికి ప్రతీక. బ్రహ్మ ఒక చేత్తో వేదాలను, మరొక చేత్తో మాలను, మూడవ చేత్తో గరిటను, నాలుగవ చేత్తో కమండలం పట్టుకుని ఉంటాడు. వేదాలు జ్ఞానాన్ని సూచిస్తాయి. మాల కాలాన్ని, గరిట యజ్ఞంలో అగ్నిని కొనసాగించడానికి, కమండలం సృష్టిని సూచిస్తాయి. తొలి కల్పం ముగిశాక సమస్తం నీటిలో మునిగి విశ్వం చీకటమయం అవుతుంది. అప్పుడు విష్ణుమూర్తి వరాహావతారంలో భూమిని ఆ జలం నుండి పైకెత్తి భూదేవిని రక్షిస్తాడు. ఆ సమయంలో బ్రహ్మ విష్ణుమూర్తి గర్భంలో ప్రవేశించి నాభికమలం నుండి ఆవిర్భవిస్తాడు. మొదట శివునికి మరియు బ్రహ్మకు ఇద్దరికీ 5 తలలు ఉండేవి. కానీ ఒకానొక సమయంలో పార్వతీదేవి మహాశివుడు బ్రహ్మ ఇద్దరూ ఒకే ప్రదేశంలో ఉన్నప్పుడు తన భర్తను గుర్తుపట్టడానికి ఇబ్బంది పడుతుంది. అది గమనించిన మహేశ్వరుడు కనుసైగ చేసి తానే పరమేశ్వరుడని పార్వతీమాతకు తెలియజేస్తాడు. కానీ తన భార్యకు ఇంత భ్రమ కలగడానికి కారణమైన బ్రహ్మ 5వ తలను తన త్రిశూలంతో ఖండిస్తాడు. అందుకు ఆగ్రహించిన బ్రహ్మ మహేశ్వరుడిని భిక్షాటన చేస్తావని శపిస్తాడు. పరమశివుడు బ్రహ్మ హత్యాపాతకం తొలగిపోవడానికి తీర్థయాత్రలు చేస్తాడు. అలా కాశీయాత్ర చేసిన మహేశ్వరుడు బ్రహ్మ హత్యాపాతకం నుండి విముక్తుడవుతాడు. ఈ కారణం వల్లనే పరమేశ్వరుడు బ్రహ్మ యొక్క 5వ తలను ఖండించాడు.
సరస్వతీదేవి బ్రహ్మకు అర్ధాంగి. కానీ బ్రహ్మ శరీరం నుండి సరస్వతీదేవి ఆవిర్భవించింది. కాబట్టి సరస్వతీదేవి బ్రహ్మకు కుమార్తె అవుతుందని భార్యాభర్తలుగా వారిని చూపడం ద్వారా హిందూ శాస్త్రాలను విమర్శిస్తారు. కానీ ఈ సందేహానికి మత్స్య పురాణంలో మనకు సమాధానం దొరుకుతుంది. వివాహం, సంతానం విషయాలలో మానవులకు దేవతలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. మానవులు పరమాణు శరీరాలను కలిగి ఉంటారు. వారికి సంతానోత్పత్తికి శరీరం అవసరం. కానీ దేవతల శరీరాలు ఖగోళమైనవి. వారు మానవుల వలె ఇంద్రియ శరీరాలను కలిగి ఉండరు. అందువల్ల వారు భిన్నమైన మార్గాలలో సంతానాన్ని పొందుతారు. మన శాస్త్రాలలో చెప్పబడిన దేవతల శరీరాలు మరియు వారు సంతానాన్ని పొందే ప్రక్రియను అర్థం చేసుకోవాలంటే హిందూ శాస్త్రాల మీద బాగా అవగాహన ఉండాలి. మిడిమిడి జ్ఞానంతో ఒక అంచనాకు రాకూడదు. బ్రహ్మ సరస్వతీ దేవుల వివాహం ఇంద్రియ శరీరాలకు అతీతమైనది. అందుకే బ్రహ్మ తన సంతానాన్ని సరస్వతీదేవి ప్రమేయం లేకుండానే పొందాడు. విష్ణు పురాణం ప్రకారం భృగు, పులస్త్య, పులహ, క్రతు, అంగీరస, మరీచి, దక్ష, అత్రి మరియు వశిష్ఠులను బ్రహ్మ యొక్క మానసపుత్రులుగా చెప్పబడింది. మహాభాగవతంలో అంగీరస, అత్రి, పులస్త్య, మరీచి, పులహ, జాంబవంత, భృగు, వశిష్ఠ, దక్ష, నారద, చిత్రగుప్త, నలుగురు సనత్కుమారులు, హిమవంతుడు మరియు శతరూపులను బ్రహ్మ మానసపుత్రులుగా చెప్పబడి ఉంది. సరస్వతీదేవి ఆవిర్భావంలో కూడా మానవుల మాదిరిగా గర్భం, ప్రసవాలు లేవు. కాబట్టి సరస్వతీదేవి బ్రహ్మకు కుమార్తె అవదు. అసలు బ్రహ్మ అంటే ఒక శరీరం కాదు, స్త్రీలింగమో పురుషలింగమో కాదు. బ్రహ్మ అంటే నిత్య సత్యం మరియు సార్వత్రిక సూత్రం. అందుకే సరస్వతీదేవి బ్రహ్మకు కుమార్తె అవదు. బ్రహ్మ సరస్వతీదేవులు భార్యాభర్తలని చెప్పినా అందులో దాగి ఉన్న అంతరార్థం వేరే ఉంటుంది. అవి అర్థం చేసుకోవాలంటే హిందూ శాస్త్రాల మీద పూర్తి అవగాహన ఉండాలి. ఇక బ్రహ్మకు ఎందుకు పూజలు ఉండవో మనందరికీ తెలిసిన కథ పురాణాలలో చెప్పబడి ఉంది. ఒకానొక సమయంలో దక్షుడు తన తండ్రి అయిన బ్రహ్మ పాదాలను కడుగుతూ ఉంటాడు. అంతలో అక్కడకు విష్ణుమూర్తి రావడం చూసిన దక్షుడు విష్ణుమూర్తి దగ్గరకు పరిగెడుతూ వెళ్ళి నమస్కరిస్తాడు. అది చూసిన బ్రహ్మకు కోపం వస్తుంది. వేదాలకు జ్ఞానానికి అధిపతి అయిన తనను వదిలి దక్షుడు విష్ణుమూర్తి రాగానే ఆయన దగ్గరకు ఎందుకు వెళ్ళావని దక్షుడిని అడుగుతాడు. అందుకు దక్షుడు తాను విష్ణుమూర్తికి గొప్ప భక్తుడినని, అందుకే విష్ణుమూర్తిని చూడగానే వెళ్ళి నమస్కరించానని చెప్తాడు. అది విన్న బ్రహ్మకు కోపం రావడంతో విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారిరువురిలో ఎవరు శక్తివంతులో తేల్చుకోవడానికి తనతో యుద్ధం చేయాలని అడుగుతాడు. బ్రహ్మకు విష్ణువుకు యుద్ధం జరిగితే విశ్వం అంతమవుతుందని గ్రహించిన విష్ణుమూర్తి యుద్ధం చేయడానికి తిరస్కరిస్తాడు. అయినా బ్రహ్మ ఇద్దరిలో ఎవరి శక్తివంతులో తేల్చుకోవడానికి మహేశ్వరుడు అక్కడికి రావాలని అడుగుతాడు. పరమేశ్వరుడు వచ్చి మొదట బ్రహ్మకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు.
కానీ బ్రహ్మ పట్టుబట్టడంతో శివుడు ముల్లోకాలకు విస్తరించిన ఒక స్తంభంగా మారి ఆ స్తంభం యొక్క ఆది అంత్యాలను ఎవరు కనుగొంటారో వారే గొప్పవారని చెప్తాడు. బ్రహ్మ ఆ స్తంభం యొక్క పై వైపుకు, విష్ణుమూర్తి కింది వైపుకు వెళ్తారు. ఎంత దూరం వెళ్ళినా ఆ స్తంభం మొదలు చివరలో కనపడకపోవడంతో బ్రహ్మ విష్ణులు తిరిగి వస్తారు. విష్ణుమూర్తి మహేశ్వరుడికి ఆది అంతం లేదని గ్రహించానని మహేశ్వరుడిని కీర్తిస్తాడు. కానీ బ్రహ్మ మాత్రం ఇలాంటి పరీక్ష పెట్టినందుకు శివుడిని నిందిస్తాడు. అది విన్న మహేశ్వరుడికి కోపం తారాస్థాయికి చేరడంతో ఇక బ్రహ్మకు భూమి మీద ఆలయాలు ఉండవని, ఎవరూ పూజించరని శపిస్తాడు. అందుకే బ్రహ్మను ఎవరూ పూజించరని మన పురాణాలలో చెప్పబడింది. కానీ చరిత్రకారుల ప్రకారం 6వ శతాబ్దం వరకు బ్రహ్మను భారతదేశంలో విస్తృతంగా పూజించారు. శైవిజం, వైష్ణవిజం 7వ శతాబ్దం నుండి భారతదేశంలో బాగా విస్తరించడంతో బ్రహ్మ ఆరాధన క్షీణిస్తూ వచ్చింది. అప్పటి వరకు సృష్టికర్తగా హిందుత్వంలో ప్రముఖ స్థానం బ్రహ్మకు ఉండేది. కానీ 7వ శతాబ్దం తర్వాత రచించిన హిందూ శాస్త్రాలలో ప్రధాన సృష్టికర్త శక్తి అని బ్రహ్మకు ద్వితీయ సృష్టికర్తగా స్థానం ఇవ్వబడింది. బ్రహ్మకు పూజలలో ప్రాధాన్యం తగ్గి ఆ స్థానంలో శక్తి ఆరాధన విస్తృత ప్రచారం సాగింది. హిందూ శాస్త్రాలలో పరమశివునికి లయకారుడిగా, విష్ణుమూర్తికి ధర్మ పరిరక్షకుడిగా ప్రముఖ స్థానం ఇవ్వబడింది. కానీ బ్రహ్మను అంత శక్తివంతుడిగా చెప్పబడలేదు. ఈ కారణాల వల్ల బ్రహ్మారాధన భారతదేశంలో క్షీణించి శైవిజం, వైష్ణవిజం, శక్తి ఆరాధన విస్తరించింది.